Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బిజీగా ఉన్నాను. అందరూ మాస్టర్ క్లాసెస్ చాలా బాగుంటున్నాయండి, కొంచెం మీరు మళ్ళీ ఒక బ్యాచ్ని కండక్ట్ చేయండి అని అడుగుతున్నారు. ఎందుకంటే మాకు సెలవులు నేర్చుకుంటాం అని చాలామంది మెసేజ్ పెడుతున్నారండి. వాళ్ళందరూ కోరిక మేరకు మళ్ళీ నెక్స్ట్ సండే నుంచి కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరైనా చేరాలనుకున్నా చేరవచ్చు. ఈరోజు ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కానీ మన స్టూడెంట్స్ నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, మా దగ్గర పెద్ద మిషన్ అంటే నల్ల మిషన్లలో పెద్ద మిషన్ ఉంది, దాని నుంచి పైపింగ్ మార్చకుండా ఫూట్ మార్చకుండా సెట్ చేయడం వచ్చా అనేసి సెట్ చేయొచ్చా అని అడుగుతున్నారు. దానికి master అయితే మంచి టిప్ చెప్పారండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అదేంటంటే నల్ల మిషన్ మీద అంటే నల్ల మిషన్లో పెద్ద మిషన్ అనమాట. ఇది మెరిట్ కానీ ఏదంటే శీలా ఉంటుంది అంటారు కదా, దాంట్లో పెద్ద మిషన్, దాన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూపించారు. ఇట్లా నట్టు ఉంటుంది, నట్టును కొంచెం లూజ్ చేసుకొని అంటే పైన నట్టుని అది మిషన్ రాడ్ నట్టుని లూజ్ చేసుకున్న తర్వాత పాదం కోసం ఇప్పుడు చూడండి, పాదానికి ఆ నట్టుకి కింద మధ్యలో చూడండి ఒకసారి, పాదానికి ఆ నట్టు కింద మధ్యలో అంటే అక్కడ కూడా రాదు, దాంట్లో కింద పెట్టేసి ఇప్పుడు చూడండి master చూపిస్తున్నారు. అక్కడ మనకి స్క్రూ డ్రైవర్ పెట్టి అంటే దీన్ని కొట్టకూడదు అనమాట. ఇది ఎందుకంటే ఆ పాదమే రీపాదం ఇట్లా ఇట్లా లెఫ్ట్ సైడ్ అన్నప్పుడు master చేయి పాదం ఇటు మూవ్ అవుతుంది, ఇటు అన్నప్పుడు అటు మూవ్ అవుతుంది అనమాట. చూడండి పాదం ఎట్లా మూవ్ అవుతుందో జాగ్రత్త చూడండి. అప్పుడు మూవ్ అయినప్పుడు సూదిలోను దారాన్ని పట్టే గ్యాప్ మనకు వస్తుంది అనమాట. మనం కత్తెరతో కొడితే ఈ పాదం విరిగిపోద్ది, అలా విజిబుల్ ఉండదు దీనికి, అలాంటి పాసిబిలిటీ ఉండదు మనకి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ గ్యాప్ వచ్చేటట్టు సూది మధ్యలోనూ దారం మధ్యలో గ్యాప్ వచ్చేటట్టు అట్లా స్క్రూ డ్రైవర్ పెట్టేసి చూడండి జాగ్రత్త. స్క్రూ డ్రైవర్ని బెండ్ చేస్తుంటే పాదాన్ని పక్కన పట్టి నొక్కి పడుతుంటే పాదం అటు ఇటు మూవ్ అవుతుంది. అది తీసే నట్టు అండి, అట్లా నట్టు లూజ్ చేస్తేనే ఆ పాదం అలా ఫ్రీగా మూవ్ అవుతుంది. కొంచెం అట్లా పాయింట్ మాత్రమే లూజ్ చేసుకోవాలి. చూడండి చాలా సూపర్ అంటే టైట్గా వస్తుంది అనమాట. మన పాదం అంటే మనం పెద్ద మిషన్ల మీద చేసినంత టైట్గా అయితే మనకి పైపింగ్ వస్తుంది. master అయితే చాలా చాలా వాల్యుబుల్ విషయాలు చెప్పారని. ఎందుకంటే అందరూ ఈ మిషన్ పనికి రాదా, మేము పెద్ద మిషన్ తెచ్చుకోవాలని అందరూ అడుగుతున్నారు. దానికోసం నేను master ని అడిగాను అనమాట. అవసరం లేదు మేడం, దీని మీద కూడా మనం సెట్టింగ్ చేసుకోవచ్చు అనేసి చూపించారు. ఎంత మా సబ్స్క్రైబర్స్ కానీ మా స్టూడెంట్స్ కానీ ఎంత వాల్యుబుల్ సమాచారాన్ని ఇస్తున్నారంటే master చాలా చాలా అంటే master అయితే ఈ విషయంలో నేను చాలా చాలా కృతజ్ఞతను రుణపడి ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే నేను ఏది అడిగినా కూడా మన సబ్స్క్రైబర్స్ ఇలా ఇబ్బంది పడుతున్నారంటే దాని నుంచి ఏదో ఒక టిప్పు చూపిస్తున్నారనమాట నాకు. ఎందుకంటే సడన్గా మిషన్ మారవాలంటే మేము రీసెంట్గానే 11,000 పెట్టి మిషన్ తెచ్చుకున్నాం మేడం, మళ్ళీ మార్చాలంటే ప్రాబ్లం అయింది, master ని అడగండి అని చాలామంది ఫోన్ చేశారు. నేను అడిగిన విధంగానే master దాన్ని సెట్ చేసి చూపించారనమాట. ఇలాంటి విషయాలు అయితే బయట ఎక్కడా మనకి చెప్పరండి, ఎవరు చెప్పరండి. పైపింగ్ చూడండి ఎంత టైట్గా ఎంత నీట్గా వస్తుందో చూడండి ఒకసారి. పైపింగ్ అనేది సేమ్ పెద్ద మన జాట్ మిషన్ మీద ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట పైపింగ్. ఆ సెట్టింగ్ చేసిన తర్వాత చూడండి, అలా piping రెడీ అయింది. అందరూ అంటున్నారు అనమాట, అట్లా నువ్వు పెట్టిన తర్వాత అందరూ పెద్ద పెద్ద ఛానళ్ళు కూడా నేను చూసి కొంచెం మార్చి మసాలా జోడించి దాన్ని పెడుతున్నారు అట్లా. అంటే అలా చేయడం నాకు చాలా హ్యాపీ. నేను స్టార్ట్ చేసి 4-5 మంత్స్ కూడా రావట్లేదు. నన్ను ఇంత పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు ఎంతో సీనియర్లు నన్ను ఫాలో అవుతున్నారని నేను దాన్ని గర్వంగా ఫీల్ అవుతాను అనమాట. అందరు చెప్తున్నారు అట్లా నిన్ను కాపీ కొడుతున్నారు, కాపీ కొట్టినా పర్లేదు, మీరు మెసేజ్ చేస్తే నాకు అదే చాలు. అలా కట్ చేసిన తర్వాత సేమ్ మనం పెద్ద మిషన్ మీద అయితే మనం జాట్ మిషన్ మీద ఎలా వేస్తాం, రివర్స్ తిప్పేసి అలా వేసుకోవాలి. కొంచెం ఇదేంటంటే పాదం కొంచెం సేట్ అవుతూ ఉంటుంది, ఆ మిషన్ లాగా స్టెబిలిటీ ఉండదు అనమాట. అదొకటి కొంచెం మీరు హ్యాండిల్ చేస్తూ ఉంటే నీట్గా వస్తుంది. అంత పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా నన్ను ఫాలో అవుతున్నారంటే దాన్ని నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను అనమాట. అట్లా టిప్ అన్నదే మీరు యూట్యూబ్లో తీసుకొచ్చారు, మీరు చెప్పిన తర్వాత చిన్న ఛానల్ పెద్ద ఛానళ్ళు అన్ని టిప్స్ చెప్తున్నారు అని ఫోన్ చేసి మరీ చెప్తున్నారు. మీరేం ఇది రారంటే నాకు కావాల్సింది ఏంటి, నాలెడ్జ్ అనేది తెలియాలి, అందరు తెలియటమే కదా నాకు కావాల్సింది. నా వల్లనైనా వాళ్ళలో ఉన్న టిప్స్ చెప్తున్నారంటే అది నాకు హ్యాపీయే కదా. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. సేమ్ మనకి జాట్ మిషన్ మీద ఎలాంటి ఫినిషింగ్ వస్తుంది సేమ్ అలానే వస్తుంది. దీంట్లో ఉన్న మోటారు చాలా చిన్న మోటారు. అలా తిప్పేసిన తర్వాత పాదాన్ని కొంచెం ఇటు జరుపుకోవాలన్నమాట మనకి దీని మీద కుట్టేసేటప్పుడు. ఎందుకంటే మనం ఇందాక పాదం లెఫ్ట్ సైడ్ జరిపాను కదా, ఇప్పుడు కొంచెం ఇప్పుడు దారం అటువైపు ఉంటుంది కాబట్టి రైట్ సైడ్ జరుపుకోవాలన్నమాట. రైట్ సైడ్ గ్యాప్ వచ్చేటట్టు చూసుకోవాలి కొంచెం. ఇప్పుడు పాదాన్ని స్క్రూ అవుతాం, రైట్ సైడ్ గ్యాప్ వచ్చేటట్టు చూసుకోవాలి. సేమ్ అంటే అయితే సేమ్ అలానే వచ్చిందని మీకు వేరియేషన్ తెలియాలని నేను వేరే దారం కూడా పెట్టించాను master తను కలర్ తెలియాలనేసి. సేమ్ మనకి జాట్ మిషన్ మీద అయితే ఎలాంటి ఫినిషింగ్ వచ్చిందో అంత టైట్గా వచ్చింది. ఇంకా మీరు ప్రాబ్లం లేదని చిన్న మిషన్ కూడా ఇలా సెట్ చేసుకోండి. అది మిషన్ రాడ్ అనమాట. ఆ మిషన్ రాడ్ లూజ్ అవ్వాలి అంటే అక్కడ నట్టు ఉంటుంది, నట్టును ఒక్క టైం అందం తిప్పాలన్నమాట. ఆ రాడ్ లూజ్ అయితేనే మన కింద పాదం మూమెంట్, మిషన్ రాడ్ మూమెంట్ అనేది క్లియర్గా ఉంటుంది, అంటే ఈజీగా మూవ్ అవుతుంది, లేకపోతే తిరిగిపోద్ది అనమాట నన్ను టైట్ పెడితే. అట్లా మూవ్ అవ్వాలి అంటే అట్లా నట్టు ఉంది ఇందాక చూపించండి, అది ఇప్పుడు సెంటర్లో నట్టు, ఆ నట్టుని కొంచెం అడ్జస్ట్ చేస్తుంటే పాదం అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట. అది మిషన్ రాడ్, ఆ మిషన్ రాడ్ సంబంధించిన నట్టు అనమాట అది. దాంతోపాటు దారం కూడా 12వ నెంబర్ తక్కువ దారాన్ని, ఇప్పుడు ఇది 12వ నెంబర్ దారం, దీంట్లో కూడా కొంచెం తక్కువ దారాన్ని వాడుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. ఎందుకంటే ఆ రెండు ఆ పాదాన్ని ఆ మిషన్కి పాదం మధ్యలో ఉండాల్సిన గ్యాప్ చాలా తక్కువ ఉంటుంది. దాన్ని అడ్జస్ట్ చేస్తున్నాం కాబట్టి మనం దారం అనేది కొంచెం తక్కువ నెంబర్ వాడుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అలానే నన్ను ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా బాగా ఆదరిస్తున్నారని, ఎంత ఆదరిస్తున్న మీ అందరికి కూడా నేను రుణపడి ఉంటాను. master అయితే కొత్త ఇన్స్టిట్యూట్ అన్ని ఏర్పాట్లతో అనమాట ఏర్పాటు చేశారు. ఎందుకంటే దూరం నుంచి మేము వచ్చి నెలల్లో కాకుండా రోజుల టైంలో మేము నేర్చుకోవాలనుకుంటున్నాం మేడం అని ఫోన్ చేస్తే master కూడా దానికి వీలుగా అన్ని సౌకర్యాలతోనే, ఉదాహరణకి ఇప్పుడు మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఉంది, అందులో 28 నుంచి 50 సైజ్ వరకు, అంటే ఆఫ్లైన్లో వచ్చిన స్టూడెంట్స్ అనమాట. ఎందుకంటే వాళ్ళు దూరం నుంచి వస్తున్నారు, నెలల తరబడి ఇక్కడ ఉంటున్న అలవదు కాబట్టి రోజుల వ్యవధిలోనే వాళ్ళ దాని పూర్తి టైం master స్పెండ్ చేస్తారంట అనమాట. అంటే ఒక స్టూడెంట్ జాయిన్ అయితే ఆ జాయిన్ అంటే మినిమం 3 నెలలు పట్టే కోర్స్ని 10 డేస్లో కంప్లీట్ చేసేసి వాళ్ళకి అన్ని వీడియోస్, అన్ని tips, అలానే స్టిచ్చింగ్లో tips, దాంతోపాటు అన్ని కటింగ్ పేపర్లు, అంటే ఇప్పుడు పాయింట్ ఉంది, స్ట్రైట్ కట్ పాయింట్ ఉంది, అందులో ఉన్న సైజు మెయిన్ యూనివర్సల్ సైజులు ఉంటాయి కదా, మాస్టర్స్ బాగా తెలుసు కదా అవన్నీ. ఆ సైజుల గురించి అంటే అవి కట్ చేసి క్లాతులు, అలానే ఇప్పుడు ప్రిన్స్ కట్లో 28 సైజు నుంచి 50 సైజు వరకు కటోరీ బ్లౌజులు, అలా అన్నింటిలో కట్ చేసి వాళ్ళకి వీలుగా అర్థమయ్యేటట్టు. ఎందుకంటే వాళ్ళు కొన్ని పోయిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ప్రాక్టీస్ వాళ్ళకి master చెప్పిన వీడియోస్లో వస్తుంది, అయినా కూడా కొంచెం డౌట్ వచ్చినప్పుడు ఆ పేపర్లు చూసుకుంటే వాళ్ళు ఎక్కడ ఏం చేశారని తెలిసిపోతుంది. ఈజీగా బొట్టి రన్ చేసుకోవచ్చు అనమాట. అంటే master దగ్గర ఒక 10 రోజులు ట్రైనింగ్ తీసుకొని, అంటే నెల కొంచెం tailoring టచ్ ఉన్న వాళ్ళు అనమాట, ఒక 10 నుంచి 15 రోజుల మధ్య, అంటే పూర్తి టైం వాళ్ళతోనే ఉంటారు ఆఫ్లైన్లో. 10-15 రోజులు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఒక 2-3 నెలలు ప్రాక్టీస్ చేస్తే ఇటు స్టిచ్చింగ్లో tips, కటింగ్లో tips అనమాట మొత్తం కూడా మీ వాళ్ళకి చెప్తారు. కాబట్టి ఒక 5-6 నెలల తర్వాత వాళ్ళు boutique సొంతంగా రన్ చేసుకునేంత ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళకి ఇస్తారనమాట master. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ని అలా తక్కువ టైంలో మనకి సబ్స్క్రైబర్స్కి కొంతమంది స్టూడెంట్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలంటే స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోద్దు. Bye friends.